హాయ్ ఫ్రెండ్స్, చాలా బాగా పనికొచ్చే ఒక మంచి సీక్రెట్ కోడ్ తెచ్చాను ఫ్రెండ్స్ మీ మొబైల్ కోసం. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్ ఈ కోడ్. ఓకే, ఆ కోడ్ ఎంతో చూద్దాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూశాక నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇటువంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నేను అప్లోడ్ చేసే వీడియోస్ వెంబడి మీరు చూసేయాలనుకుంటే బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ కోడ్ యాక్టివేట్ చేసుకునే ముందు ఈ కోడ్ ఎందుకు పనికి వస్తుందో ఇప్పుడు చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకు చాలామంది కాల్ చేసుకోవడానికి మన మొబైల్ అడుగుతుంటారు. అయితే మనం ఇచ్చేస్తూ ఉంటాం. అయితే ఇవ్వకుంటే ఫీల్ అవుతారు కదా అని ఇచ్చేస్తుంటాం. అయితే వాళ్ళు మంచి పర్పస్ కోసం మొబైల్ అడిగి కాల్ చేసుకున్నాను అనుకోండి, ఏం పర్వాలేదు. కానీ కొంతమంది కొంతమంది వార్నింగ్ ఇవ్వడానికి అటువంటి టైంలో మన మొబైల్ అడుగుతూ ఉంటారు. అయితే మనం లేని టైంలో కూడా మన మొబైల్ తీసుకొని కాల్ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఈ కోడ్ చాలా అంటే చాలా బాగా పనికి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ కోడ్ ఏంటంటే చూడండి, మన మొబైల్ నుంచి ఎవరు కూడా కాల్ చేసుకోలేరు ఫ్రెండ్స్, మనం తప్ప ఎవరు కూడా కాల్ చేసుకోలేరు. ఓకే, అయితే ఫ్రెండ్స్ చూడండి, ఈ కోడ్ ఎలా యాక్టివేట్ చేసుకోలేదో చెప్తాను, అలాగే ఎలా డియాక్టివేట్ చేసుకోవాలో కూడా చెప్తాను ఫ్రెండ్స్. ఓకే, అయితే ఈ కోడ్ ఎలా యాక్టివేట్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఓకే, చూడండి, ట్రూ కాలర్ కానీ ఎటువంటి యాప్ అనేది ఉండకూడదు ఫ్రెండ్స్. ఓన్లీ మీ మొబైల్కి అయితే డయల్ ప్యాడ్ వస్తుందో ఆ డయల్ ప్యాడ్ మాత్రమే ఉండాలి. ఓకే, డయల్ ప్యాడ్ అనేది ఓపెన్ చేయండి. ఓకే, ఓపెన్ చేశాక చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, చూడండి, star three one hash click చేసి డయల్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, డయల్ చేసినట్లయితే చూడండి, outgoing caller I D service was enable అని చెప్పేసింది. ఓకే ఫ్రెండ్స్, కోడ్ అనేది యాక్టివేట్ అయింది కదా, అంటే ఇప్పటి నుంచి మీ మొబైల్ నుంచి ఏ కాల్ కూడా వెళ్ళదు ఫ్రెండ్స్. ఓకే చూడండి, మీకు ఒక కాల్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్ ఒక నెంబర్కి అనేది కాల్ చేస్తున్నాను. చూడండి, కాల్ చేసామనుకోండి ఏం చూపెట్టదు ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ చూడండి, చూసినట్టయితే ఫ్రెండ్స్ ఇక్కడ కాల్ వెళ్ళినట్లే ఉంటుంది. కానీ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, కట్ అయిపోయింది. అంటే ఇలా కట్టుకోవడం కానీ మీకైతే కాల్ అనేది వెళ్ళనేది ఫ్రెండ్స్. ఓకే, కట్ అయిపోయి కట్ అయిపోతుంది కానీ కాల్ అనేది వెళ్ళనేది ఫ్రెండ్స్. ఓకే, అయితే చూడండి, ఇలా కాల్ కట్ అయిపోతుంది కదా, మీరు ఎన్నిసార్లు డయల్ చేసినా కూడా కాల్ అనేది కట్ అయిపోతుంది లేదా ఏదైనా అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, కాల్ అనేది వెళ్ళనివ్వదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది డియాక్టివేట్ చేసుకోవడం ఎలాగో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఓకే, యాష్ క్లిక్ చేసి త్రీ వన్ యాష్ క్లిక్ చేసి డయల్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, డయల్ చేసినట్టయితే చూడండి, outgoing caller I D service was disable అని చెప్పేసింది. ఓకే, ఇప్పటి నుంచి మీరు కాల్ చేశారనుకోండి, కాల్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఈ కోడ్ అనేది సింపుల్గా మీకు మాత్రమే తెలుసు కాబట్టి ఎవరు కూడా కాల్ చేసుకోలేరు ఫ్రెండ్స్ మీ మొబైల్తో. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఈ కోడ్ అనేది అన్ని మొబైల్లో పనిచేస్తుందని నేను చెప్పాను ఫ్రెండ్స్. ఓకే, చాలా మొబైల్స్లో పని చేయొచ్చు, చాలా మొబైల్లో పని చేయకపోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసే వీడియో చాలా మందికి వెళ్తుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye friends.